తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామం శ్రీ వినాయక మందిరం వద్ద చవితిని పురస్కరించుకొని శుక్రవారం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వాహకులు నిర్వహించారు. పరిసర ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందారు. తరలి వచ్చిన భక్తులందరికీ ఏ విధమైన సౌకర్యం కలగకుండా ఆలయ నిర్వాహకులు తగిన ఏర్పాట్లు చేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన భక్తులకు, కృషి చేసిన గ్రామ పెద్దలు, యువకులు, మహిళలకు కృతజ్ఞతలు తెలిపారు.
గారిని కోరి ప్రార్థిస్తున్నాం. పిల్లి ఏడుకొండల గారు, పిల్లి ఏడు పిల్లి ఏడు
ఎంత ఫ్లెక్సీయా? దీంట్లో సంద పిల్లి ఏడుకొండలు గారు,
పిల్లి ఏడుకొండల గారు అన్నదాన నిమిత్తం ఐదు వందల పదహారు రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ చల్లగా చూసి ఆ విఘ్నేశ్వరుని కోరి ప్రార్థిస్తున్నాం. కనకాల నాగబాబు గారు ఆ మహానుభావుడు విఘ్నేశ్వరుడికి అన్నదాన నిమిత్తం నూట పదహారు రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ చల్లగా చూసాం చూడాలని కోరి ప్రార్థిస్తున్నాం. గుత్తుల గుత్తుల వెంకటయ్య రూపాయల కానుకలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ చల్లగా చూడాలని ఆ విఘ్నేశ్వరుని కోరి ప్రార్థిస్తున్నాం. గారు ఆ మహానుభావుడు విఘ్నేశ్వరుడికి నూట ఇరవై ఆరు నూట ఇరవై ఆరు రూపాయల కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ చల్లగా చూడాలని ఆ విఘ్నేశ్వరుని కోరి ప్రార్థిస్తున్నాం.
మరి జాగ్రత్తగా డబ్బులు ఇవన్నీ పెడుతున్నాను కదా, ఎవరు ఎవరు కొట్టొద్దు, డబ్బులు ఎవరు మనం ఎలా ఇచ్చారో మనకు అలా వస్తాయి. మనం ఎలా కళ్యాణ్ చెప్పు.
విఘ్నేశ్వరుడికి అన్నదాన నిమిత్తం నూట పదహారు రూపాయల కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఎల్లప్పుడూ చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తున్నాం. భక్త మహాశయుల విజ్ఞప్తి, జాతిపేట కోనేరు వద్ద భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. యాభై మంది ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం.
మనం బ్రేక్ అక్కడ బాగుంది.